Twenty years of excellence. Sun International Institute of Tourism and Management.
Act చేయడం విషయంలో మీకు ఎలా ఎటువంటి అబ్జెక్షన్ లేదు?
నూటికి నూరు పర్సెంట్ అభ్యంతరం లేదు.
నేను నేను లాంచింగ్ అనేది ఆ విషయంలో.
అదేనండి, అందువల్ల లాంచింగ్ చేయలే, ఆటోమేటిక్గా వచ్చేసింది తను.
Okay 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 and ఒక హీరో మా మనకు సౌత్లో ఉన్నది ఏంటంటే ఒక హీరో కూతురు హీరోయిన్గా రావడం అన్నది ఫ్యాన్స్ ఒప్పుకోరు అన్నది ఒక చిన్న ఒక ఇది ఉంది, ప్రాబ్లం ఉంది. అది మీరు ఎంతవరకు ఎంకరేజ్ చేస్తారు? చేస్తారా చేయరా?
ఫ్యాన్స్ ఒప్పుకోకపోతే ఆ అమ్మాయికి ఫస్ట్ పిక్చర్కి అవార్డులు వచ్చినాయి, శభాష్ అనిపించుకున్నది.
ఉమ్, ఉమ్,
అట్లా ఏమీ లేదు.
ఉమ్. హీరో కొ
హీరో కూతురు అంటే హీరో చాలా గొప్పోడా, ప్రజల్లో నుంచి వచ్చినడేగా.
ఉమ్. హీరో కొడుకులను ఎంకరేజ్ చేస్తారు, హీరో కూతురులను అంత ఎంకరేజ్ చేయరు మన ఫ్యాన్స్.
లేదే, మా విష్ణువర్ధన్ బాబును ఐపీఎస్ చదవమన్నాను.
ఉమ్,
ఈజ్ ఇంజనీరింగ్లో first class student, national player ఆడాడు బాస్కెట్బాల్.
um, ఉమ్.
విష్ణు తెలియదు, గొప్పలు చెప్పుకోను నేను.
అదే అదే
విష్ణు నేషనల్ ప్లేయర్గా ఆడాడు బాస్కెట్బాల్ జేఎన్టీ యూనివర్సిటీలో, number one student, nine to five nine to four.
Okay
Manoj cricket ఆడాడు, వీళ్ళు ఆడారు. మనోజ్ని నటుడు అనుకున్నాను, విష్ణుని ఐపీఎస్ చేద్దాం మంచి ఆఫీసర్ అనుకున్నా.
ఉమ్.
కానీ వాడికి నటన మీద ఇంట్రెస్ట్ అన్నాడు. అమ్మకు చెప్పాడు, నీ ఇష్టం నీదన్నా, అంతేగాని నా నా తర్వాత నా వంశంలో ఉండేవాళ్ళు ఆర్టిస్టులు అవ్వాలి అని కలలో కూడా ఊహించడా.
ఓకే ఓకే ఉమ్. ఓకే
ఇది కాకతాళీయం, ప్రకృతికి తెలుసు.
ఓకే. మీరు మ్, మీ కూతురికి భయపడుతుంటారా?
ఎవరికి?
మీ కూతురికి
ఓన్లీ ఆ అమ్మాయికే భయపడతా
ఏ విషయంలో?
అన్ని విషయాలను. నా మీద రాక్షసులాగా ఉంటుంది
<laughs> ఒకటి ఎగ్జాంపుల్.
అన్నీ. ఆ అంటే ఊ అంటే కోపం ఆ పిల్లకి, నా కోపం ఆ అమ్మాయికి వచ్చింది. ఇంకెవరికి భయపడను, అంత భయపడతాను, అంత ప్రేమిస్తాను.
అంటే భయ- ఒక ఎగ్జాంపుల్ చెప్పండి, దేనికి భయపడతారు?
ఏదైనా ఒకటి వెయ్యి ఉంటాయి, రోజులో పదిసార్లు మాట్లాడితే తొమ్మిది సార్లు విసు నన్ను భయపెడుతుంది, విసుక్కుంటుంది.
ఉమ్, ఉమ్. మీకు ఎంతమంది గర్ల్ ఫ్రెండ్స్ ఉన్నారు సార్?
గర్ల్ ఫ్రెండ్స్ పెళ్లి కాకముందు ఉండేవాళ్ళేమో.
ఉమ్,
నేను శ్రీరామచంద్రుడు అని చెప్పను,
ఉమ్,
పెళ్ళైన తర్వాత ఏకపత్ని వ్రతుడు అని చెప్తాను.
ఉమ్,
మీరు ఏ క్వశ్చన్ వేయాలి, ఏ ప్రశ్న వేయాలి, ఏ ప్రశ్న వేస్తే ప్రజలకు బాగుంటుందని వేయకుండా పర్సనల్కు వెళ్ళారు.
ఉమ్, ఉమ్.
నేను మిమ్మల్ని అడుగుతాను, మీరు లేదా, మీరు సత్యశీలురా, చదువుకునేటప్పుడు ఏ అమ్మాయిని నేను చూడలేదా?
<laughs>
బట్ ఇబ్బంది పెట్టలా, ఏ అమ్మాయిని నేను ఇబ్బంది పెట్టలా.
ఎస్ ఎస్ ఓకే.
ఆ అమ్మాయికి ఇష్టమయ్యి నాకు ఇష్టమైనప్పుడు ఫ్రెండ్ అవ్వచ్చు తప్ప ఒక అమ్మాయిని బలవంతం చేయడం, ఫోర్స్ చేయడం, ఫోర్సుగా వెంటబడడం, టార్చర్ చేయడం, వాళ్ళని కూడా కాల్ చేయాలి.
ఉమ్, ఉమ్, ఉమ్. అదే ఉమ్.
సో ఏదున్నా పెళ్ళికి ముందే జరిగింది.
పెళ్ళైనాక జరగలేదు, మళ్ళీ మళ్ళీ వేస్తున్నారు. తలకేస్తే ఈ మధ్యనే ఒక అతను చేశాడు, తలకేస్తే మనకు, మనకేస్తే తలకని. పర్సనల్గా డీప్గా ఉండేవాడు మీరు చెప్పగలరా?
ఓకే.
ఒక ఒక పత్రికాధిపతి అనవచ్చు, మీరు ఒక టీవీ అధినేతగా ఉండొచ్చు, మీ ఛానల్కి మీరు అధినేతగా ఉండొచ్చు. మిమ్మల్ని కూడా నేను ఇంటర్వ్యూ చేస్తాను, దిమ్మ తిరిగి మళ్ళా భోజనం కూడా చేయలేరు.
హ్మ్.
తర్వాత మీ ఇంటికి నీ మీ వైఫ్ కూడా రానివ్వదు.
<laughs>
అలా అడగగలను నేను. మరి మీరు మమ్మల్ని వేస్తారు, మేము మిమ్మల్ని వేయకూడదు.
ఆ!
మీరేమైనా దేవుళ్ళ?
అవును. ఏం కాదు అసలు.
మీరేమి ఇలా వేయచ్చు అంటే మీరు సత్యశీలురా, శ్రీరామచంద్రుడా, సత్యహరిశ్చంద్రుడా?
కాదు. లేదు.
కాదు, మీకు కూడా ఎన్నో ఉన్నాయి. మేమేంకో ఖాళీగా దొరుకుతామని ఖాళీగా లేము. నటులు ఖాళీగా ఉండడు. ఏదో వేద్దాం, ఒక సంచలనం క్రియేట్ చేద్దాం, అదే టీవీలో ఇరవై సార్లు వేద్దాం అని మీ మీ ప్రశ్న అది.
లేదు. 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 లే లే. హ్మ్. లే లే. ఆ బాపతు కాదండి.
ఈ వయసులో ఒక విద్యాలయాలు పెట్టుకొని నేను ఒక పద్నాలుగు వేల ఐదు వందల మంది స్టూడెంట్స్ నా బిడ్డలుగా చూస్తూ ఈ రోజున మీరు నలభై, నాకు పెళ్ళి దాదాపు ముప్పై సంవత్సరాలు ముప్పై సంవత్సరాలు అయింది.
హ్మ్. ఓకే.
అంతకుముందు ఎప్పుడో ఎక్కడో ఏమిటో అనే సంఘటన గురించి ఇప్పుడు అడగడం అన్నది అప్రస్తుతం, మర్యాద కాదు.
హ్మ్. హ్మ్.
మీరు అడిగారు, ఆన్సర్ చెప్పాను, మీరు వేయచ్చు, భయపడను, భయపడదలుచుకోలేదు.
హ్మ్. హ్మ్. ఓకే అండి. మోహన్ బాబు గారు ఇంత ఇన్ని సంవత్సరాల తర్వాత ఇంత దూరం ఎందుకు ఉంటున్నారు తెలుసుకోవచ్చా? మీ అభిమానుల కోసం శంషాబాద్‌లో.
పల్లెటూరు అంటే నాకు బాగా ఇష్టం.
హ్మ్.
ఇక్కడ ఏంటంటే దీన్ని జల్పల్లి అంటారు.
హ్మ్. హ్మ్.
మనం మ్యాప్లో తీసుకుంటే హైదరాబాద్ మ్యాప్, ఈ ఏరియా కూడా జూబ్లీ హిల్స్ తర్వాత డెవలప్ అవుతుంది అన్నారు.
హ్మ్. ఓకే.
నాకెందుకో ప్రశాంతంగా అంటే అక్కడ కూడా పొల్యూషన్ ఎక్కువైపోయింది. అందులో ఆ ఇంటిని నెంబర్ వన్ లొకేషన్ అది లక్ష్మీ ప్రసన్నకి ఇవ్వాలనుకున్నాను బిడ్డకు. అడిగాను, నాకు ఇది కావాలి డాడీ అనేది ఇచ్చేసాను.
హ్మ్.
విష్ణు మనోజు అడిగినా ఇవ్వాల, పాపకి ఇచ్చేసాను. నేను ప్రశాంతంగా ఉన్నాను, మేము కలిసి ఉంటున్నాం, విష్ణుబాబు మేమంతా ఉంటున్నాం. మనోజ్ మాత్రం అప్పుడప్పుడు వారానికి రెండు సార్లు వస్తాడు, మూడు రోజులు బయట బయట ఉంటాడు.
హ్మ్. హ్మ్.
నాకు ఇష్టం ఈ ప్రశాంతమైన వాతావరణం, శబ్దాలు.
ఓకే. హ్మ్.
చూడు పల్లెటూరు వాతావరణం ఎలా ఉంటుందో.
Yes. Yes.
మా విద్యాలయాలు కూడా భారతదేశంలో అసలు ఏషియాలోనే గర్వంగా చెప్పుకుంటాను, అంత గొప్ప విద్యాలయాలు, గ్రీనరీసు, బిడ్డలు, క్రమశిక్షణ, ఫుడ్డు. అది
Yeah! Okay. మళ్ళీ ప్రొఫెషనల్‌కొస్తే గతంలో మీరు చిరంజీవి గారితో చాలా సినిమాలు చేశారు. కాంబినేషన్‌లో విలన్‌గా, ఇద్దరు హీరోలుగా చాలా చేశారు.
విలన్గా చేశాను, ఇద్దరు హీరోలుగా కూడా చేశాం.
హీరోలు చేశాను. మీ లాస్ట్ సినిమా నాకు తెలిసినంత వరకు 'కొదమసింహం' అనుకుంటాను. అంతేనా? దాని తర్వాత హ్మ్.
కాదు నాకు గుర్తులే, పట్టణం వచ్చిన పతివ్రతలు చేశాం, జిల్లారంగా చేశాం, చక్రవర్తి చేశాం,
అయ్యో! దాని త దాని తర్వాతే 'కొదమసింహం'.
ఏం గుర్తులే,
హ్మ్. 'కొదమసింహమే' లాస్ట్ చివరి సినిమా అనుకుంటా.
ఉండొచ్చు.
ఏదైనా ప్రత్యేకమైన కారణాలు ఉన్నాయా మీరు మళ్ళీ చేయకపోవడానికి? కామ్ సైరాలో చేస్తారా అడిగితే?
చిరంజీవి అడిగితే ఇప్పుడు చేస్తా, ఎందుకు చేయను?
అంతేనా? ఓకే.
చేయనని ఎవరికైనా చెప్పానా?
హ్మ్.
అంతేగా.
ఓకే. అంటే ఏదైనా కారణాలు ఉన్నాయా గ్యాప్ రావడానికి అని?
నిజమైన కారణాలు నాకు తెలిసి లేవు, అతనికి లేవు అని నేను అనుకుంటాను.
హ్మ్. హ్మ్. ఓకే. ఓకే. మీరు ఇంతగా నన్ను ప్రశ్న ప్రశ్నిస్తుంటే ఎదిరిస్తున్నారు. బట్ మీరు పొలిటికల్‌గా ఉన్నప్పుడు ఏ ఏ జర్నలిస్ట్‌ని <laughs> ఓకే.
ఎదిరించడం అంటే అప్రస్తుతంగా మాట్లాడినప్పుడు అడగద్దంటాను. ఎదిరించడం వేరు, తిరగబడడం వేరు, రెండూ చేయలేదు.
యాహ్! బట్ ఇదే ఇదే స్పీడ్ మీరు పొలిటికల్ లీడర్‌గా ఉన్నప్పుడు కాలేదు. పొలిట జర్నలిస్టులని అంత అంత ఎందుకు మీరు అంటే పొలిటికల్‌గా అంత స్ట్రాంగ్ కాదనా?
అంటే
మీరు పొలిటిగా మీరు మీరు రాజ్యసభ సభ్యుడిగా ఉన్నప్పుడు ఆ ఇంటర్వ్యూస్‌లలో ఇంత హార్ష్‌గా ఉన్నారా మీరు?
హార్ష, ఇది మీకు హార్ష అనిపిస్తుందా
హార్ష్ మీన్స్ హార్ష్ మీన్స్ మీరు మీరు ఎక్కువగా ఇంత మీరు ఇంత చనువుగా ఉండేవాళ్ళు కాదు.
బ్రదరు? కొంతమంది మాట్లాడే విధానాన్ని బట్టి మాట్లాడే క్వశ్చన్స్ ఏదో రఫ్ అండ్ టఫ్గా అడుగుతారు.
హ్మ్. హ్మ్.
అది వాళ్ళకి ఆ ప్రాక్టీస్ అయిపోయింది కొంతమంది రాజకీయ నాయకులకు, కొంతమంది జర్నలిస్ట్ సోదరులకి.
ఓకే. జర్నలిస్టులు. హ్మ్.
ఎందుకంటే వాళ్ళు అడుగుతున్నది కొంతమంది రాజకీయ దొంగల్ని.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ కొంతమంది జర్నలిస్టు సోదరులు అవినీతి పరులైనటువంటి కొంతమంది రాజకీయ నాయకులను అడిగి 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 అందరినీ ఒకే విధంగా అడుగుతారు.
ఓకే. మిమ్మల్ని అడిగారు.
నన్ను ఎవరో ఒకరి ఇబ్బంది పెట్టారు కానీ నేనెందుకు భయపడాలి?
నేను ఇప్పుడు ఇది ఎక్స్‌పెక్ట్ చేసింది ఏంటంటే సార్ హ్మ్.
బట్ మీరు కూడా జర్నలిజం అంటే కీ హోల్ జర్నలిజం చేయకూడదు.
హ్మ్. చెప్పండి. యాహ్!
ఆ జర్నలిజంలో కూడా కొన్ని సిద్ధాంతాలు ఏం అడగచ్చు, ఏం అడగకూడదు. బట్ అవి మించి అడుగుతూ ఉంటారు మే కొంతమంది.
యాహ్!
మీరేం అడగలేదు, ఒకటి అడిగారు, ఎప్పుడు మీరు మీ గర్ల్ ఫ్రెండ్ ఉండిందా అన్నది అప్రస్తుతం.
ఆ! <laughs>
అంటే ఇలా అన్నప్పుడు ఎవరికైనా కోపం వస్తుంది, ఏం మాట్లాడుతున్నావు నువ్వు అంటారు.
హ్మ్. యాహ్! అవును.
But anyway welcome.
Okay. Okay. And నేను ఇప్పుడు ఇప్పుడు ఆఫ్ the screen మాట్లాడేది ఏంటంటే, మీరు ఇంతకుముందు ఒక మాట అన్నారు. ఫలానా రాజ్యసభ సభ్యుడిగా ఉన్నప్పుడు మీరు నేను ఇంత అన్నారు, గుర్తుందా మీకు?
రికార్డ్ చేయి, రికార్డ్ చేయి.
అది చెప్పండి. అది చెప్పడానికి నేను క్వశ్చన్ అడిగాను యాక్చువల్లీ.
అది నాకు అర్థమైంది. ఏం అడుగుతారు?
మీరు ఇంతకుముందు చెప్పారు ఆఫ్ the screen సభ్యుడు మీరు నాకు అన్ని తెలివితేటలు లేవు, అప్పుడు నేను చెప్పలేకపోయాను అన్నారు, మీరు గుర్తుందా మీకు?
Rajya Sabha సభ్యుడిగా ఉన్నప్పుడు, అవును
అది అది చెప్పడానికి నేను క్వశ్చన్ వేసాను యాక్చువల్గా.
అవునండి, రాజ్యసభ సభ్యుడిగా ఉన్నప్పుడు ఇరవై సంవత్సరాలు, nineteen ninety five first time వెళ్ళాను.
ఓకే.
మహానుభావుడు రామారావు గారు, చంద్రబాబు ఇద్దరు పంపించారు.
ఓకే.
సడన్గా వెళితే నేను ఇంగ్లీషా బ్రహ్మాండంగా మాట్లాడలేను.
అవును.
అప్పటికంటే ఇప్పుడు కొంచెం బెటరు. అప్పుడు ముప్పై పర్సెంట్ అయితే ఇప్పుడు డెబ్భై ఐదు పర్సెంట్ ఇంగ్లీష్ మాట్లాడగలను బాగా అనిపిస్తుంది. హిందీ అప్పుడు రెండు పర్సెంట్ అయితే ఇప్పుడు ఒక పాతిక పర్సెంట్ మాట్లాడగలను అనిపిస్తుంది. తెలుగు భాష అప్పుడు అనర్గళంగా మాట్లాడగలను, ఇప్పుడు మాట్లాడగలను. కానీ జర్నలిజంలో తలకేస్తే మొలకు, మొలకే మొలకేస్తే కాలుకే ఇలా వేస్తూ ఉంటారనే సంగతి అక్కడికి వెళ్ళిన తర్వాత తెలుసుకోగలిగాను. అంతే. సినిమా జర్నలిజం వేరు, రాజకీయ జర్నలిజం వేరు.
Yeah, okay okay okay. And మీ వంశపారపర్యంగా ఎవరు ఎవరు మీ ఇదనుకుంటున్నారు? మీ ఏమంటారు, మంచు లక్ష్మి గారా, మన ఎవరు, మనోజ్ అండ్ విష్ణు, ముగ్గురిట్లలో ఎవరు మీ కెరియర్ని కొనసాగిస్తారు?
ఏమంటే వంశం వంశపార్యపర్యం మీరేమని అడగాలి?
కొనస్తా అంటే means means acting career, sorry acting, మీరు యాక్టింగ్ కెరియర్, మీ కుటుంబ acting career, I'm talking about acting career.
మీ కుటుంబ పరంగా అనాలి. కొంతమంది ఏం చేస్తున్నారంటే వంశం అన్నా అనుకోండి, వాళ్ళు వేరే విధంగా అంటున్నారు. ఓహో ఈయన వంశం ఏమిటి అని. మా నాన్నగారు టీచరు, మా తాతగారు మామూలు ఇదిగా ఉండేవారు, నేను భక్తవత్సలనాయుడుగా మామూలుగా ఉండేవాడిని.
అంటే నేను అనేది
ఏ విషయం మేమేం రాజులం కాదు, రాజవంశం అని చెప్పుకోవడానికి కష్టపడి వచ్చిన వాడం, మధ్యతరగతి కుటుంబం వాడం. కుటుంబంలో మీరేమన్నారు? కుటుంబంలో
యాక్టింగ్ కెరియర్, మీ యాక్టింగ్, నేను I'm talking about acting career అంతే.
మన చేతుల్లో ఏమీ లేదు బ్రదర్. వాళ్ళ అదృ ఇక్కడ సినిమా రంగం అనేది అదృష్టంతో కూడా కూడుకున్న పని. వాళ్ళు యాక్టింగ్ పనికొస్తారా పనికిరారా అని అడిగారు అనుకో డైరెక్ట్గా, నా బిడ్డలు ముగ్గురు అత్యద్భుతమైన నటులు, ఏ పాత్రనైనా అవలీలగా పోషించగలిగినటువంటి నటులు. సక్సెస్ ఫెయిల్యూర్స్ అనేది కామన్. వాళ్ళు సక్సెస్ఫుల్ ఆర్టిస్టులు, ప్రజల చేత శభాష్ అనిపించుకున్న వాళ్ళు. కాబట్టి వాళ్ళు మంచి కథలు వెనుకున్నా అదృష్టవశాత్తు కొన్ని అటు ఇటు అవుతాయి, కొన్ని హిట్ అవుతాయి. It is not in our hands. I wish ముగ్గురు ఈ రంగంలో రాణించాలని, ఇదే రంగంతో పాటు ఇంకేదైనా వ్యాపారం చేసుకోవాలని కోరుకుంటున్నాను.
మీరు మీరు మంచు లక్ష్మి గారు కలిసి యాక్ట్ చేసే సందర్భం ఎప్పుడు రావచ్చా?
మీరు కథ తీసుకురండి, చేస్తాను.
<laughs> అలాంటి ఉద్దేశాలు.
నాకు ఇష్టమే, చెప్పానుగా, మంచి కథ తింటే చేస్తాను.
ఓకే
ఆ అమ్మాయికి ఒక పొగరుంది, నా ముందు నేను చాలా గొప్ప నటి అని. నాకు ఇంకా అహంకారమా పొగరా రకరకాలుగా ఉంది. నా ఎదురుగా ఎవరిని యాక్ట్ చేస్తే వాళ్ళకంటే నన్ను శభాష్ అనిపించుకోవాలి నేను.
ఓకే అది ఎవరు?
నేను శభాష్ అనిపించుకోవాలి సినిమా చూ అనే పొగరు నాకు ఉంది. సినిమా ఏమైనా కథ తయారు చేసుకోవడం చేద్దాం, ఆ అమ్మాయిని ఏ సీన్లోనూ కనిపించలేకుండా చేస్తాను.
ఓకే <laughs> ఓకే అదే.
నటి నటుడుగా.
అండ్ ఇంకా మీరు ఈ కమర్షియల్ ఎలిమెంట్స్ పక్కన పెట్టి, లైక్ మీరు బాలీవుడ్లో దంగల్ లాంటి సినిమాలు, అలాంటి సినిమా దంగల్ అమీర్ ఖాన్ చేశాడే దంగల్ అంటే ఏ ఎలాంటి
ఇది ఓ అమ్మాయితో అమ్మాయిలు పైకి రావడం అది
కుస్తీ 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 పోటు కుస్తీ కుస్తీ యా అలాంటి అంటే ఎలాంటి కమర్షియల్ ఎలిమెంట్స్ లేకుండా, ఈ పాటలు ఫైట్లు ఇలాంటివి లేకుండా మీలాంటి నటులే చేయగలరు కదా అద్భుతమైన నటన. అలాంటి సబ్ అలాంటివి ఎందుకు చేయలేకపోతున్నారు మన హీరోలు?
తీయాలని నేను మన హీరో ఇత ఇతరుల గురించి నేను మాట్లాడను, నేను తీయాలని కోరుకుంది.
ఓకే, మీరు మీరు ఎందుకు చేయలేక?
ఈ మధ్య నాకు రెండు మూడు ఫెయిల్యూర్స్ వచ్చాయి, అందుకని డబ్బు పోగొట్టుకున్నాను. ఇప్పుడు ఈ సినిమా గాయత్రి హిట్ అయిందనుకోండి, ఆ టైప్ ఆఫ్ కథ ఎవరైనా తెచ్చారనుకోండి, అది ప్రాక్టికల్. కొంతమంది ధైర్యం చేస్తారు.
అదే
నేను కొన్ని సినిమాలు ధైర్యం చేశాను, మీకు అర్థమైందా? కాబట్టి ధైర్యే సాహసే లక్ష్మి అంటే ఇక్కడ లక్ష్మి ఉండాలి. ధైర్యే సాహసే లక్ష్మి అన్నారు, అంటే లక్ష్మి ఉంటేనే ధైర్యం వస్తుంది.
అదే
నీకు అర్థం కదా?
అవును
అటువంటి చేయడానికి నాకు అభ్యంతరం లేదు. మా గురువుగారు ఎప్పుడో తీశాడు మనుషులంతా ఒకటే అని,
అవును
నేను యాక్ట్ చేశాను.
అవును. ఓకే అండి, ఇప్పుడు గాయత్రి సినిమా గురించి మాట్లాడుకుందాం సార్.
ఫిబ్రవరి తొమ్మిదో తారీఖున ఉదయం ఆటతో మహాశివరాత్రి ఇంకా రెండు మూడు రోజులు ఉందనంగా గాయత్రిని అత్యద్భుతమైన గాయత్రి మంత్రం, గాయత్రి దేవి, ఇరవై నాలుగు అక్షరాలు, ఇరవై నాలుగు దేవుళ్ళు ఉన్నారు దానిలో. అటువంటి గాయత్రి మంత్రం, ఆ పేరు విష్ణుబాబు పెట్టాడు. అది ఫిబ్రవరి తొమ్మిది రిలీజ్ కాబోతుంది. విభిన్న పాత్రలు పోషించాను, అడగండి.
మీరు ప్రతి సినిమా రీమేక్లు ఎందుకు తీసుకుంటారు? Most of the movies remakes ఎక్కువగా ప్రిఫర్ చేస్తుంటారు మీరు ఎందుకు?
లేదే రీమేక్లు కా అల్లరిమొగుడు రాఘవేంద్ర గారి రీమేక్ కాదే,
ఓకే ఉన్నాయి, నేను పర్సంటేజ్ ఎక్కువగా ఉంటుంది, రీమేక్స్కి ఎక్కువ ప్రిఫర్ చేస్తారు అన్నది
చాలామంది ఇష్టపడతారు. మీరు హిస్టరీ తీసుకుంటే పేర్లు చెప్పను.
ఓకే.
రీమేక్ కోసం వెతకం, దొరికితే రైటర్ వచ్చి చెప్తాడు, సార్ పలానా లాంగ్వేజ్లోనే ఏ తీసి చూద్దామని అంటాం, బాగుంటే ఓకే. రీమేక్లు కూడా కూడా ఫెయిల్ అవుతుంటాయి కొన్ని.
అవును
ఆ మలయాళంలో కొన్ని పిక్చర్స్ కొన్నాను నేను, అన్నీ హిట్ కాదు, ఒకటి రెండు ఫెయిల్ అయినాయి.
అవును. ఏది కంఫర్ట్గా ఫీల్ అవుతారండి? స్ట్రైట్ ఫిల్మ్ కంఫర్ట్గా ఫీల్ అవుతారా, రీమేక్ కంఫర్ట్గా ఫీల్ అవుతారా ఒక ఆర్టిస్ట్గా మీరు?
డబ్బు విషయంలో రీమేక్ అయితే దానిలో ఏం తప్పులున్నాయి, ఏం డెవలప్ చేయొచ్చు మన నేటివిటీ కోసమని మనం అదే ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇవ్వచ్చు.
ఓకే
స్ట్రైట్ పిక్చర్ అయితే నటన అదే ఇది ఒకటే, ఆ నటన చూసి నేను నటన చేయను, యాక్టింగ్ చేయను, కథ తీసుకుంటాను తప్ప వాళ్ళలాగా మనం ఎందుకు చేస్తాం?
ఓకే అవును.
అప్పుడు I become a fool.
నో, కథ ఒరిజినల్ స్టోరీ అయితే కొంచెం డబ్బు కూడా ఎక్కువ ఖర్చు అయ్యే అవకాశాలు ఉంటాయి.
ఓకే ఓకే అండ్ ఈ సినిమా విషయానికి వస్తే డైరెక్టర్ మదన్ అండ్ రైటర్ వచ్చి డైమండ్ రత్నబాబు. అసలు వీళ్ళిద్దరికీ ఏ రకంగా చూసుకున్నా కనెక్టివిటీ లేదు. అంటే ఆయన ఒక కామెడీ సినిమాలు ఎక్కువగా చేసి పేరు వచ్చిన రైటర్, ఈయనేమో ఒక ఒక ఆ నలుగురు లాంటి సినిమాలు చేసిన వ్యక్తి. అసలు వీళ్ళిద్దరి కాంబినేషనే ఎంతవరకు కరెక్ట్ అన్నది మీరు?
బ్రదర్, కామెడీ రాసిన డై డైలాగులు రాసే వ్యక్తి ఒక రఫ్ అండ్ టఫ్ డైలాగులు కూడా రాయగలడు.
ఓకే.
రఫ్ అండ్ టఫ్ డైలాగులు రాసే వ్యక్తి కామెడీ సీన్స్ రాయడం కష్టం అవుతుంది.
ఓకే.
డైమండ్ రత్నబాబు అనే వ్యక్తి దీనిలో కొంచెం టఫ్ డైలాగులు రాశారు, రామాయణం మహాభారతాల గురించి రాశారు. అలాగే కామెడీ డైలాగులు లేవు దీనిలో.
ఓకే.
నేను కమెడియన్ కాదు ఈ సినిమాలో చూడండి. అలాగే పరుచూరి గోపాలకృష్ణ గారు ఈ కథకు సంబంధం లేకపోయినా నా మీద ప్రేమతో ఇరవై సార్లు వచ్చారు, ముప్పై సార్లు వచ్చారు, రమ్మన్నప్పుడంతా వచ్చి కథా చర్చల్లో పాల్గొని కథలో లోపాలు కూడా ఉంటే చెప్పి శ్రేయోభిలాషిగా కొన్ని పంచెస్, అసెంబ్లీ రోడ్డులాగా కొన్ని punches, one or two dialogue, కొన్ని డైలాగ్స్ నా అగ్రజుడు రాశాడు. అలాగే ఈ సినిమాకు సంబంధం లేని P Vasu director, one of the top director, అతను కానీ తెలుగు ఇండస్ట్రీ నుండి కూడా కొంతమంది దర్శకులు మన బ్యానర్లో పనిచేసిన వాళ్ళు పిలిపించి కథ చెప్పి దీనిలో లోపాలు చెప్పమనేవాడిని.
ఓకే.
వాళ్ళందరూ కూడా మోహన్ బాబు గారికి ఈ సినిమా హిట్ అవ్వాలి, ఎందుకు ఇంతకుముందు ఫెయిల్ అయింది, సూపర్ హిట్స్గా ఇచ్చినటువంటి హీరో నిర్మాతగా హీరోగా ఎందుకు ఫెయిల్ అయింది, ఏమిటి లోపం అని తర్జనలు భర్జనలు చేసి తయారు చేసిన కథ ఇది.
ఓకే. నాకు తెలిసి ఈ సినిమా ఒరిజినల్ నుంచి మీరు ఏమాత్రం తీసుకోకుండా ఒక రెండు మూడు సీన్స్ నాలుగు సీన్స్ తీసుకున్నారని తెలిసింది. మిగతా సినిమా అంతా మార్చేశారని.
ఎస్, క్యారెక్టర్స్ తీసుకున్నాం, బేస్ తీసుకున్నాం, మిగతంతా మార్చాం.
యా, మార్చారు. అయినా కూడా
అది ఒక కోటి రూపాయలు సినిమా అయిపోయి ఉంటుంది. నేను కూడా ఆ సినిమా చూసి ఎంత రెండు మూడు కోట్లు అయిపోతుంది కదా అన్న, మించి అయింది.
అయినా మీరు చాలా నిజాయితీగా ఆ సినిమాకి రైట్స్ కొనుక్కున్నారంట, పే చేశారంట.
నేను ఎప్పుడు సినిమాలు తీసినా నిజాయితీగా రేట్స్ కొంటాను. దొంగతనంగా ఇప్పటి వరకు నేను సినిమాలు దొంగలించను. ఏదైనా ఇంగ్లీష్ పిక్చర్స్లో అరసీను అరసీను రైటర్ చెప్పచ్చు, నేను ఎక్కువ ఇంగ్లీష్ పిక్చర్స్ చూడను. దొంగతనం చేద్దామని అనుకోను. వేరే భాష, ఇప్పుడు మీరు రైట్స్ కొనుక్కున్నారనుకోండి ఒక భాషలో, మీరు తీసుకున్నారని తెలిసి మీ దగ్గర మళ్ళీ మీకు తెలియకుండానే నేను ముందుగానే ఆ సీన్స్ పెట్టడం అటు ఎంగిలి కూడి తిన్నాం.
యా.
యాహ్!
అటు చేయను నేను.
హ్మ్.
అందులో ఇప్పుడు కథా హక్కుల చైర్మన్ కూడా నేను.
హ్మ్.
మా గురువుగారు చేసేవారు, ఇప్పుడు పరుచూరి గోపాలకృష్ణ గారు, ఆ మెంబర్సు, కమిటీ సభ్యులు, ఆ రైటర్స్ అసోసియేషన్లో ఉండేవాళ్ళందరూ నన్ను ఫోన్లో అడిగి నేను ఒప్పుకున్నా.
ఓకే. హ్మ్.
ఇప్పుడు ఇంకా మోరు బాధ్యతలు ఉన్నాయి, పది మందిలో తల వంచుకోవాల్సి వస్తుంది ఆ పని చేస్తే, అంతే.
హ్మ్. హ్మ్. కథా హక్కుల చైర్మన్ అంటే ఏంటి సార్ మీరు చేసే పని?
ఒక కథ మీరు కొన్నారు, ఏ అనే వ్యక్తి కొన్నాడు కథ, బి అనేవాడు దొంగలించాడు, లేకపోతే బి అనేవాడు ఏ అనేవాడి కంటే కూడా ముందు ఆ ఏ అనే వ్యక్తి ఒక సినిమా రైట్స్ కొన్నాడు, బి అనే వ్యక్తి అతను ఎప్పుడో రిజిస్టర్ చేస్తున్నాడు.
హ్మ్. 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 హ్మ్.
అయ్యా మీరు పలానా రైట్స్ ఏదైనా కొన్నారేమో కానీ నా దగ్గర రైట్స్ ఉన్నాయంటే ఎవరికి ప్రాముఖ్యత ఇస్తాం? వాడు ఒరిజినల్ వాడు దొంగతనం లేమో కొన్నామంటే కొన్నారు, బట్ I have rights అన్నప్పుడు ప్రాముఖ్యత ఎవరికి ఇస్తాము?
ఫస్ట్ వ్యక్తి. హ్మ్. మెయిన్ వాడు కదా!
ఒరిజినల్ వాడు తీసినప్పుడు
అవును.
ఈ కొనుక్కున్న వాడు చూసి తెలియకపోవచ్చు, రైటర్కి తెలియకపోవచ్చు, కానీ వాడు కొనుక్కునేశాడు.
కరెక్ట్.
మీకు అర్థమైందా?
అర్థమైంది. అర్థమైంది.
ఆ రిలీ ఆ లాంగ్వేజ్లో రిలీజ్ అయింది, హిట్ అయింది, ఇతను దాన్ని చూసి కొనుక్కున్నాడు, ఇక్కడ తెలియక కొనుక్కున్నాడు. ఈ సమస్యలు ఉంటాయంటే దీనికి ప్రాధాన్యత ఇస్తామంటే ఆ టేబుల్ మీద కూర్చొని న్యాయం చేయాలి, చాలా కష్టతరమైన పని.
హ్మ్. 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 అవును.
అదొకటి. తెలిసి ఫలాని బి అనేవాడు రైట్స్ వాడి దగ్గర ఉన్నాయి, వాడు రిజిస్టర్ రిజిస్టర్ చేశాడంట అని దర్శకుడు తెలిసి, హీరో తెలిసి వాడేం చేస్తాడులే అని చేసిన కక్కుర్తి పడిన వాళ్ళు ఉన్నారు.
హ్మ్. హ్మ్.
అటువంటి వాళ్ళ కోసమే అది.
హ్మ్. మీరు ఈ బాధ్యత తీసుకున్నాక అలాంటి కేసన్నా ఏమన్నా తగిలిందా మీకు?
ఇప్పటివరకు రాలా, వస్తే తోలు తీస్తానని నాకు అదొక పెద్ద సంచలనం అవుతుంది.
<laughs> ఆ! మీరు గతంలో చాలా చేశారు. ఇలాంటి షేడ్స్ ఉన్న క్యారెక్టర్స్ ఏది ఎంఎల్ ఎం ధర్మరాజు ఎంఏ కావచ్చు, ఈ Rayalaseema Ramanna Chowdary అలాంటి.
Rayalaseema Raman
ఆ సినిమాలకి ఈ సినిమాకి ఏంటి variation?
entirely different brother, entirely different.
హ్మ్. చెప్పండి.
రెండు రెండు విభిన్నమైన పాత్రలు.
హ్మ్.
శివాజీ హీరో, ఇతని పేరు గాయత్రి పటేల్.
ఓకే.
ఇద్దరూ ఒక తల్లి బిడ్డలు కాదు. వీడికి వీడి మీద ఎందుకు పగ, రొటీన్ పిక్చర్స్లో ఉండే పగ కాదు.
ఓకే.
ఈ యంగ్ శివాజీకి కూతురు, ఈ ఈ శివాజీకి ఒక కూతురు ఉంటుంది. ఈ యంగ్ శివాజీ పాత్ర విష్ణుబాబు, శ్రేయ చేశారు.
హుహు.
ఫెంటాస్టిక్. ఒక ప్రేమ అన్నదానికి విలువ చెప్పారు. ఒక ప్రేమ ప్రేమించినప్పుడు ఆ ప్రేమకు ఎంతో విలువ ఉంది. అమ్మ నాన్న, తల్లిదండ్రి, అన్నదమ్ములు, అక్కాచెల్లెలు, భార్యాభర్తలు, స్నేహితులు, ఆ ప్రేమ ఎంత విలువిస్తామో అటువంటి ప్రేమతో కూడినటువంటి యంగ్ శివాజీగా విష్ణు, ద అతని వైఫ్గా
అదే శ్రీ శ్రీయ
శ్రియ అద్భుతంగా చేశారు. ఫ్లాష్ బ్యాక్లో అది ఒకటి ఇంపార్టెంట్. అది ఏమాత్రం అది తప్పు జరిగిన పిక్చర్ ఢమాల్. కానీ నాకు మించి అద్భుతంగా చేశాడు ఆ సీన్స్లో యంగ్ శివాజీగా. నన్నే వేయమన్నారు దర్శకులు, వద్దు నేను ఆల్రెడీ గాయత్రి వేస్తున్నా, మళ్ళీ అన్నీ చేయడం ఎందుకని విష్ణుతో యాక్ట్ చేయించాం. He did good performance, extraordinary justice ఇద్దరు.